ఒక ప్రశాంతమైన అడవిలో పచ్చని చెట్ల మధ్య ఒక మహర్షి నివసిస్తూ ఉండేవారు. అతనికి రాజ్యాలు లేవు, ధనం లేదు, కానీ అతని హృదయంలో అపారమైన కరుణ ఉంది. చెరువు పక్కన ఒక చిన్న ఆశ్రమం, కొద్దిగా కూరగాయల తోట, అదే అతని సంపద. రోజంతా ధ్యానం, తపస్సు, ప్రాణుల పట్ల దయ, అదే అతని జీవితం. తపోబలంతో అతనికి దైవిక శక్తులు లభించాయి. ఒకరోజు మహర్షి లోతైన ధ్యానంలో ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఒక చిన్న ఎలుక భయంతో వణుకుతూ పరిగెత్తుకుంటూ వచ్చి అతని ఒడిలో దాక్కుంది. మహర్షి, మహర్షి, పిల్లి నన్ను చంపేయాలని చూస్తుంది, నన్ను కాపాడండి అని అడిగింది. కరుణతో కళ్ళు తెరిచిన మహర్షి ఆ ఎలుకను చూసి జాలిపడ్డారు. భయపడకు. తన తపోశక్తితో ఆ చిన్న ఎలుకను పిల్లిగా మార్చారు. ఎలుక ఆనందంతో మహర్షికి నమస్కరించి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. మళ్ళీ అదే జీవి వచ్చింది. ఈసారి భయంతో కాదు, ఆందోళనతో. మహర్షి, కుక్కలు నన్ను తరుముతున్నాయి, నా ప్రాణాలు కాపాడండి. మహర్షి మళ్ళీ దయతో దానిని కుక్కగా మార్చారు. ఇంకా కాలం గడిచింది. ఇప్పుడు అది బలంగా మారింది. కానీ మనసులో భయం ఇంకా తగ్గలేదు. మరోసారి వచ్చి ఇలా అన్నది, పులులు నన్ను చంపేస్తాయి. మహర్షి క్షణం ఆలోచించారు. కానీ దయే గెలిచింది. ఆ జీవిని భయంకరమైన పులిగా మార్చారు. ఇప్పుడు అది అడవిలో అత్యంత శక్తివంతమైన జీవి. ఎవరూ దానిని తాకే ధైర్యం చేయలేరు. శక్తి పెరిగింది, కానీ వినయం తగ్గింది. ఒకరోజు ఆ పులి మహర్షి ఆశ్రమానికి వచ్చింది. ఈసారి భయం లేదు, కృతజ్ఞత లేదు, కేవలం గర్వం మాత్రమే. మహర్షి, నాకు ఆకలిగా ఉంది, నేను మిమ్మల్ని తినేస్తాను అని ఆ మాటలు విన్న మహర్షి గుండె బాధతో నిండిపోయింది. మహర్షి ఇలా అన్నారు, నీ శరీరం మారింది, కానీ నీ మనసు మారలేదు. క్షణంలోనే తన తపోశక్తితో ఆ పులిని మళ్ళీ చిన్న ఎలుకగా మార్చారు. భయంతో ఆ ఎలుక అడవిలోకి పారిపోయింది. మహర్షి మాత్రం నిశ్శబ్దంగా మళ్ళీ ధ్యానంలో కూర్చున్నారు. అడవిలో మౌనం, ఆకాశంలో ప్రశాంతత. కానీ ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పింది. అర్హత లేని వారికి శక్తిని ఇస్తే అది కృతజ్ఞతగా కాదు, ప్రమాదంగా మారుతుంది. శక్తి కంటే వినయం చాలా గొప్పది.